హాయ్ అండి బాబాయ్ గారు, పిన్ని గారు, బాగున్నారా? Welcome back to our channel Shivanna magic food. ఈరోజు ఒక మంచి రెసిపీని తీసుకొని మన ముందుకు వచ్చానండి. అదేంటంటే tomato rice. ఈ టమాటా రైస్ని చాలా ఈజీగా చాలా టేస్టీగా రెడీ చేసుకుందామండి. ఈ tomato rice వల్ల మనకు చాలా అంటే చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయండి. చాలా అంటే చాలా ఈజీగా చేయొచ్చండి వీటిని. మనం హోటల్ స్టైల్లో, హోటల్లో ఎలా ఉంటుందో అలానే మనం కూడా తయారు చేద్దామండి. మరి ఎందుకు ఇంకా ఆలస్యం, మనం ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మనమైతే ముందుగా కుక్కర్లో రైస్ తీసుకుందామండి. రెండు గ్లాసుల రైస్ తీసుకుందామండి. ఆ రైస్ని బాగా నీట్గా శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకుందామండి. ఈ విధంగా వాటర్ పోసేసుకొని మొత్తాన్ని కూడా బాగా ఒకసారి పిసికేసుకొని మొత్తం ఏమన్నా దుమ్ము ధూళి ఉంటే మొత్తం వెళ్ళిపోతుందండి. చూసారా అండి, ఈ విధంగా మొత్తాన్ని నీట్గా క్లీన్గా శుభ్రం చేసేసుకోవాలండి. ఇలా వీటన్నిటిని శుభ్రం చేసుకున్న తర్వాత ఇప్పుడు మేము రెండు గ్లాసుల రైస్ పెట్టుకున్నాం కదండి. రెండు గ్లాసుల రైస్కు మూడున్నర గ్లాసుల వాటర్ పెట్టుకున్నామండి. ఒకటికి ఒకటి యాడ్ చేయాలండి. ఏమంటే మనం tomato rice చేస్తున్నాం కదండి, కొద్దిగా పొడి పొడిగా రావాలనే కారణంతో మనం మూడున్నర పెట్టడం జరిగిందండి. ఈ విధంగా పెట్టిన తర్వాత మనం కుక్ మూత పెట్టేసుకొని కుక్కర్పై పెట్టేసుకోవాలండి. కుక్కర్పై పెట్టుకున్న తర్వాత ఎగ్జాక్ట్లీ మనకు మూడు విజిల్ రావాలండి. మూడు లేదా నాలుగు మధ్యలో రావాలండి. ఎన్ని వచ్చినా సరిపోతుంది, మూడు నాలుగు కరెక్ట్ ఎగ్జాక్ట్లీ. మనకు రైస్ అనేది బాగా పొడి పొడిగా రావడం జరుగుతుందండి. ఇలా మూడు నాలుగు పెడితేనే సరిపోతుందండి. ఎక్కువ పెడితే కూడా మళ్ళీ మాడిపోతుంది, తక్కువ పెడితే వాటర్ ఉంటుందండి. ఇప్పుడు మనకు కావాల్సిన కొద్దిగా ముందుగా ఒక కప్పులో టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చిని తీసుకుందామండి. వీటన్నిటిని ఒక బౌల్లో తీసుకున్నాక వాటర్ పోసేసి అవి నీట్గా శుభ్రంగా ఒకసారి వాటన్నిటిని కూడా కడిగేసుకుందామండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా ఇలా వాటిని మొత్తాన్ని కడిగేసుకున్నాక ఉల్లిగడ్డ పైన పొట్టు ఉంటుంది కానీ పొట్టు మొత్తం తీసేసుకొని ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలండి ఉల్లిగడ్డని. చూసారండి, ఉల్లిగడ్డని ఈ విధంగా మధ్యలో సగం కోసేసుకోవాలండి. ఇలా సగం కోసేసుకున్న తర్వాత ఇలా తిరువాత కోసం ఈ విధంగా చిన్న చిన్నగా సగం సగం కోయాలండి మొత్తాన్ని కూడా. ఇది కూడా కోసేసాను. తిరువాతలో ఆనియన్ వేయాలండి. కర్రీలో వేయకూడదండి, tomato rice కాబట్టి కర్రీలో అవసరం లేదండి ఆనియన్ అనేది. ఈ విధంగా కట్ చేసేసుకోవాలండి. టమాటాను కూడా ఈ విధంగా రెండు ఒప్పలుగా చేసేసుకొని చిన్న చిన్న పీసులుగా, tomato rice అయినా కూడా టమాటాని ఆయిల్లో వేయాలండి. ఆయిల్లో వేస్తే అది వేరే టేస్ట్ వస్తుందండి కొద్దిగా. ఈ విధంగా పొడుగ్గా కోసి పెట్టుకోవాలండి. ఇప్పుడు దానితో పాటు కొద్దిగా మనం మిరపకాయలను తీసుకున్నాం కదండి, మిరపకాయలను తొడిమని తీసేసేయాలండి. ఇలా ఇలా తొడిమని తీసేసిన తర్వాత ఇలా మధ్యలో కోయాలండి. జాగ్రత్త అండి, కత్తితో నిదానంగా ఈ విధంగా మొత్తాన్ని కోసేసుకోవాలండి. తిరువాతకి ఎప్పుడు కూడా ఇలానే కట్ చేసుకోవాలండి. మనం చిన్న చిన్న పీసులుగా తిరువాతకి ఎప్పుడు కూడా కట్ చేసుకోవాలండి. మొత్తాన్ని కూడా ఈ విధంగానే కట్ చేసుకోవాలండి. ఒక మూడు నాలుగు పచ్చికాయలైనా పర్లేదండి. మొత్తాన్ని కూడా ఈ విధంగా కట్ చేసుకుందాం అన్నిటిని కూడా. చూసారా అండి, ఈ విధంగానే సేమ్ మెజర్మెంట్లో అన్నీ తీసుకోవాలండి. ఇప్పుడు మనకు ఒక కొన్ని టమాటాలను తీసుకుందామండి. టమాటాలను ఇప్పుడు ఈ విధంగానే కట్ చేసుకొని, ఇవి tomato rice కోసం అండి. tomato rice కోసం అంటే వీటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి అన్నిటిని కూడా అండి. ఈ విధంగా బాగా టమాటాలను మనం బాగా ఉడికించడానికి కాబట్టి త్వరగా ఉడకాలంటే ఇలా చిన్న చిన్న పీసులు కట్ చేసుకోవాలండి. దీన్ని కూడా అంటే సేమ్ ఫస్ట్ పొడుగ్గా కోసుకొని, అంటే ఇలా పొడుగ్గా కోసుకోవడం వల్ల చిన్న చిన్న కట్ చేసుకోవడానికి మనకు చాలా ఈజీ ప్రాసెస్ అవుతుందండి. ఈ విధంగా అన్నిటిని కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. చూసారా అండి, ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న టమాటాలను మనం ఒక కప్పులో తీసేసుకోవాలండి. ఈ విధంగా చూసారా అండి, అన్నిటిని కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. tomato rice కోసం కాబట్టి ఈ విధంగా అన్నీ కూడా చిన్న చిన్నగానే కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మరొక వైపు ప్యాన్ని బాగా శుభ్రం చేసుకొని, శుభ్రంగా ఉన్న ప్యాన్ని గ్యాస్ పై పెట్టేసుకోవాలండి. గ్యాస్ పై పెట్టేసుకున్నాక ఆ ప్యాన్ బాగా వేడెక్కేంత వరకు ఒక టూ మినిట్స్ దాకా వెయిట్ చేసుకొని తర్వాత అందులోకి తగినంత ఆయిల్ పోసేసేయాలండి. ఇప్పుడు ఈ ఆయిల్ వేడెక్కేలోపు మనం ముందుగానే రైస్ రెడీ అయిపోయింది కదండి, ఆ రైస్ని తీసి పెట్టుకుందామండి. రైస్ని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. చూసారా అండి, ఈ రైస్ని మనం ప్లేట్లో తీసుకొని ఒక ఫ్యాన్ కింద ముందుగానే ఆరబెట్టుకోవాలండి. ఎందుకంటే రైస్ అనేది మనకు పొడి పొడిగా ఉండడం వల్ల చాలా అంటే చాలా tomato rice చాలా టేస్టీగా వస్తుందండి. చాలా అంటే చాలా. ఇలా ఈ విధంగా ప్లేట్లో మొత్తాన్ని తీసుకోవాలండి. మనం ఎంత చేయాలనుకున్నామో tomato rice ని అంత తీసుకోవాలండి. tomato rice కు సరిపడినంత రైస్ని తీసుకోవాలండి. ఇలా రైస్ని తీసుకున్నాక ఇలా పెట్టేసుకోవాలండి మొత్తాన్ని కూడా. ఇలా పెట్టేసుకొని బాగా పొడి పొడి చేసుకొని మనం ఫ్యాన్ కింద పెట్టేసుకోవాలండి. ఆ లోపు మనకు ఆయిల్ బాగా వేడెక్కిందండి. ఆయిల్ బాగా వేడెక్కింది కదా, మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. దానితో పాటు పచ్చిమిర్చిని కూడా మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. మనం టమాటాలను కూడా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా వీటన్నిటిని వేసిన తర్వాత ఒక స్పూన్ తీసుకొని మొత్తం కలిసే విధంగా మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలండి. చూసారా అండి, మనకు తర్వాత అనేది ఎంత పొగలు పొగలు పోతుందో. ఇది కొద్దిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఇలానే కలుపుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా ఇందులోకి కరివేపాకుని యాడ్ చేసుకోవాలండి. కరివేపాకుతో పాటు కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. ఇలా జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత దానికి తోడుగా కొద్దిగా అల్లం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి. మనం మిక్సీ పట్టుకున్నది యాడ్ చేసుకోవాలండి. దానికి తోడుగా కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకున్నామండి. ఇప్పుడు కొద్దిగా లైట్ tomato rice కాబట్టి ఎక్కువ పసుపు అవసరం లేదండి, కొద్దిగా పసుపు అవసరం అండి. కావున ఇలా వీటన్నిటిని వేసాక తిరువాతలో మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా చూసారా అండి, మనకి ఎంత బాగా కలిపి కలిసిపోయిందో. మనకు ఆల్మోస్ట్ ఆల్ తిరువాత అనేది గోల్డెన్ కలర్లోకి వచ్చిందండి. ఇలా మొత్తం టమాటాలు, మిరపకాయలు అన్నీ మగ్గేదాకా వెయిట్ చేయాలండి. ఇప్పుడు మనకు టమాటా రైస్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని తీసుకుందామండి. కొద్ది కారం, లైట్గా కొబ్బరి, కరివేపాకు, సాల్ట్, పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, కొద్దిగా జీలకర్ర, టేస్ట్కు తగ్గ కోసం కొద్దిగా ధనియాల పొడి, పైన జీలకర్ర కొద్దిగా కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. చూసారా అండి, మనకి ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసుకున్న టమాటాలను ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి యాడ్ చేసుకున్నాక మనం ఒక్కసారి ఒక స్పూన్ తీసుకొని మొత్తం కలిసే విధంగా మొత్తాన్ని కూడా బాగా కలిపేసేయాలండి. ఈ విధంగా మొత్తం తర్వాత టమాటాలు మొత్తం కలిసే విధంగా బాగా కలపాలండి. చూసారండి, ఈ విధంగా మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఎందుకంటే మనం ఇందులో వాటర్ పోయాం కాబట్టి సాల్ట్ వేయడం వల్ల టమాటా అనేది మనకు బాగా ఉడుకుతుందండి. ఎందుకంటే టమాటాలో వాటర్ పర్సెంటేజ్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా వాటర్ అనేది ఊరడం జరుగుతుందండి. కావున ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత మనం మరొక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలండి. చూసారండి మనకు లోపల ఎంత బాగా ఉడుకుతుందో. ఇప్పుడు ఒక్కసారి మూత తీసేసుకొని ఒక స్పూన్ తీసేసుకొని మొత్తాన్ని కూడా కలిసే విధంగా మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. కింద ఏమన్నా అడుగంటే అవకాశం ఉంది కాబట్టి ఒకసారి జాగ్రత్తగా కలిపేసుకోవాలండి. ఇలా మొత్తాన్ని కలిపేసుకున్నాక ఇందులోకి కొద్దిగా కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి. ఎక్కువ యాడ్ చేస్తే కొద్దిగా యాడ్ చేసుకోవాలి. దానికి తోడుగా కొద్దిగా కారంను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా కారం యాడ్ చేసుకున్నాక టేస్ట్ కోసం ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలండి. వీటన్నిటిని కూడా యాడ్ చేసుకున్నాక ఒక స్పూన్ తీసుకొని మొత్తం కలిసే విధంగా మొత్తాన్ని కూడా మనం నీట్గా శుభ్రంగా బాగా కలిపేసేయాలండి. ఈ విధంగా చూసారండి మనకు మొత్తం ఎంత బాగా రెడీ అయిపోయిందో. tomato rice కోసం టమాటాలు మనం బాగా ఉడికిస్తున్నామండి. ఇప్పుడు మనం కారం వేసాం కనుక ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా ఉడికేయాలండి. చూసారా అండి ఈ విధంగా మనకు ఎంత బాగా ఉడుకుతుందో లోపల టమాటాలు అనేటివి. చూసారా అండి మనకి ఎంత బాగా ఉడికిందో, వాటర్ ఎంత బాగా ఊరిందో. టమాటాలో సాల్ట్ వేయడం వల్ల మనకు వాటర్ అనేది ఈ విధంగా ఉడుకుతుందండి. ఇప్పుడు టమాటాలు బాగా ఉడికినాయి కదండి, మనం ఒక పప్పు గుత్తి తీసుకొని టమాటాలను బాగా కొద్దిగా మెదిగే విధంగా మనకు ఏమంటారంటే మనం పల్లెటూరులో చెప్పాలంటే పచ్చిగా తోలు తోలు లేకుండా కొద్దిగా మనం ఇటు ఇటు బాగా పప్పు గుత్తి తీసుకొని మొత్తాన్ని రుబ్బేసేయాలండి. టమాటాలు రైస్లో మనకు టమాటాలు అనేవి కనపడకుండా ఉంటాయండి ఎక్కువగా. మొత్తాన్ని కూడా ఈ విధంగా చేసుకోవాలండి. చూసారా అండి మనకి ఎంత మంచిగా రెడీ అయిపోయిందో టమాటా గ్రేవీ అనేది. ఇప్పుడు ఈ టమాటా గ్రేవీని బాగా ఉడికే విధంగా మనం పప్పు గుత్తి తీసుకొని రాంపినాం కదండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు ఇలానే పెట్టాలండి. ఇలా రెండు నిమిషాల తర్వాత ఒక్కసారి తీసేసేయాలండి. ఇలా ఒక్కసారి తీసేసుకొని మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. చూసారా అండి మనం రైస్ని ఫ్యాన్ కింద పెట్టుకోవడం వల్ల మనకు పొడి పొడి అయింది కాబట్టి ఈ రైస్ అనేది మనకు పొడి పొడిగా రావడం జరుగుతుందండి. ఓకే అండి, ఒక స్పూన్ తీసుకొసుకొని మొత్తంని టమాటా రైస్ని టమాటాలు మొత్తం బాగా కలిసే విధంగా బాగా మొత్తాన్ని కలుపుకోవాలండి. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, మనకు tomato rice అనేది ఎంత బాగా రెడీ అయిపోయిందో. సేమ్ హోటల్ స్టైల్లో రెడీ అయిపోయింది. కొద్దిగా ఓపిక పెట్టుకొని చేసుకుంటే ఇంట్లోనే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం tomato rice వల్ల మనకు జీర్ణశక్తి బాగా అవుతుందండి. దీంట్లో విటమిన్ సి ఉంటుంది కాబట్టి మనకు డైజెషన్ అనేది త్వరగా కావడం జరుగుతుందండి. ఎందుకంటే ఈ tomato rice అనేది పిల్లలకు కూడా చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇది ఒక మనం సైడ్ అనుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మన లంచ్ బాక్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. పిన్ని గారు, బాబాయ్ గారు చాలా ఈజీగా చేసుకున్న ఒక టమాటా టమాటాలో విటమిన్ సి ఉంటుంది కాబట్టి మనకు హ్యూమినిటీ పవర్ కూడా బాగా పెరుగుతుందండి బాబాయ్ గారు, పిన్ని గారు. ఇలా మనకు ఫైనల్లో కొద్దిగా కొత్తిమీరని వేసేసుకొని మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకోవాలండి. ఆ టమాటా రైస్లో కొత్తిమీర వేస్తే ఆ రైసే వేరండి. ఆహా, అప్పుడే తినాలనిపిస్తుందండి. చాలా అంటే చాలా స్మెల్ వచ్చేస్తుందండి. నాకైతే తినకుండా ఆగలేకుండా అంత అద్భుతంగా ఉందండి. అండి బాబాయ్ గారు, పిన్ని గారు, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.